Welcome to Jana News. నేను మీ Rachita.
United Youth East Zone Hyderabad ఆధ్వర్యంలో ఎల్బీ నగర్లోని ఎస్కే గార్డెన్లో యునైటెడ్ యూత్ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య ప్రసంగికులుగా ఎవాంజెలిస్ట్ పి జాన్సన్ హాజరై చక్కని సువార్తను అందజేశారు. యూత్ క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన LB Nagar Pastors Prayer Fellowship founder president Archbishop Doctor MS Dayanand youth సభ్యులు, దైవజనులతో కలిసి కేక్ కట్ చేసి అందరికీ క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, యూత్ ఆధ్వర్యంలో ఎల్బీ నగర్ ప్రాంతంలో క్రిస్టమస్ వేడుకలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఏసుక్రీస్తు బోధనలు ప్రజలకు చేరవేయడంలో యువత పాత్ర కీలకమని అన్నారు. లోక రక్షకుడు ఏసుక్రీస్తు అని, ఏసుక్రీస్తు బోధనల వైపు యువత రాకుండా అనేక ఆటంకాలు వస్తాయని, వాటన్నిటిని దాటి యువత క్రీస్తు బోధనల వైపు రావాలని సూచించారు. నోటితో పాటు మనసుతో యేసుక్రీస్తును ఆరాధిస్తే సమస్త పాపాలు తొలగుతాయని అన్నారు. ఆటపాటలతో చిన్నారులు, యువత సందడి చేయగా, చివరగా అందరూ కొవ్వొత్తులు వెలిగించి క్రిస్టమస్ సంబరాలకు స్వాగతం పలికారు. కార్యక్రమంలో యూత్ క్రిస్టమస్ నిర్వాహకులు జోసెఫ్, జోహార్, జైపాల్, దినేష్, సన్నీ, జోసెఫ్, అమర్, ప్రవీణ్, విఖాయత్, నవీన్, పెద్ద సంఖ్యలో యూత్ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
United Youth East Zone Hyderabad తరపుగా ఇక్కడున్న యవనస్తులు అందరం కలిసి కండక్ట్ చేసిన ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా సఫలంగా చేసినందుకు వచ్చిన ప్రతి ఒక్క సంఘానికి, సంఘంలో ఉన్న యవనస్తుల్ని పంపించిన ప్రతి ఒక్క పాస్టర్కి మా హృదయపూర్వక వందనాలు. ఇది కేవలం మా సక్సెస్ కాదు, దేవుడు మహిమ చెందాలని మేమందరం చేసిన ప్రయత్నానికి దేవుడు మాకు ఇచ్చిన చిన్న ఫలితం. ఈ కార్యక్రమం ఇప్పుడే కాకుండా ఇంకా ఫ్యూచర్లో కూడా అనేకమైన కార్యక్రమం చేసుకుంటూ యవనస్తులుగా ఉన్న మేమందరం కూడా ఇంకా బహుబలంగా దేవుని రాజ్యస్థాపనలో వాడబడులాగన, దేవుడు మమ్మల్ని దీవించులాగున, ఈ యొక్క యునైటెడ్ యూత్ హైదరాబాద్ ఫెలోషిప్ ఇంకా బహుబాగా విస్తరించులాగన, మేమందరము దేవుని ఒక మధురమైన పిల్లర్స్ లాగా ఉండేలాగా దేవుడు మమ్మల్ని చేయలాగన మీరు ప్రార్థన చేయండి. ముఖ్యంగా పెద్దలందరి సహకారం వల్లనే, పాస్టర్స్ కానీ బిషప్ గారు కానీ ప్రతి ఒక్కరి సహకారం వల్లనే మేము ఇక్కడ విజయం చెందగలిగాము. కాబట్టి వారికి అందరికీ కూడా మా కృతజ్ఞతలు. Thank you so much.
నామమున మీ అందరికీ వందనాలు. ఇది యునైటెడ్ యూత్ సెలబ్రేషన్స్ మీ ద్వారా జరిగించినందుకు వేలాది వందనాలు. ఘనంగా జరిగినందుకు వందనాలు. మరి ముఖ్యంగా పాస్టర్స్కి అందరికీ వందనాలు. ఎవరైతే మాకు సహకరించారో వాళ్ళందరికీ, మరి ముఖ్యంగా అసోసియేషన్స్ వాళ్ళకి కూడా వందనాలు తెలియజేస్తున్నాము. Thank you one and all.
దేవుని నామములో అందరికి శుభములు. మరి అందరికీ మొట్టమొదటిగా we wish you all a very happy and Merry Christmas. And మరి ఈ రోజు ఇంత ఘనంగా మేము ఈరోజు యూత్ క్రిస్మస్ చేయడానికి మరి మొట్టమొదటిగా దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం, వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే వచ్చిన ప్రజలందరికీ, మరి మీడియా మిత్రులకి కూడా, మరి వచ్చిన పాస్టర్లకి, బిషప్లకి, మరి యవనస్తులకి, మరి మేము ఊహించిన దానికన్నా మరి ఎక్కువ మంది 500 మందికి పైబడి జనాలు రావడము, యవనస్తులు రావడం, మేమందరం కలిసి ఇక్కడ యవనస్తుల క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవడం దేవుడు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. Thank you so much.
మహిమ కలుగును గాక. ప్రభుడు రక్షకుడును యేసుక్రీస్తు నామమున శుభవందనాలు. డిసెంబర్ మాసము మొదటి దినమున ఈ రీతిగా యునైటెడ్ యూత్ క్రిస్మస్ చేయడానికి యవనస్తులందరూ ఐక్యత కలిగి అన్ని సంఘాలను అందరిని కలుపుకొని ఘనముగా, గొప్పగా, మర్యాదకరంగా ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసిన మరి యవనస్తులందరినీ అభినందిస్తున్నాను. దినేష్ కానీ, జోసెఫ్ కానీ, సన్నీ కానీ, ఇంకా అనేక బిడ్డలు వారందరూ కూడా ఈ రీతిగానే రాబోతున్నారు. మొట్టమొదటి ప్రయత్నంలో కూడా అద్భుతంగా మరి 500కు పైగా యూత్ అందరిని గ్యాదర్ చేసి కార్యక్రమం గంభీరంగా జరిగించినందుకు వందనాలు. మంచి వర్తమానం తీసుకొచ్చారు. ఇంకా రాబోయే దినాలు మంచి కార్యక్రమాలు చేయాలి. కొరియోగ్రాఫ్ చేసిన వారిని బట్టి, పాటలు పాడిన వారిని బట్టి, అలాగే దేవునికి మహిమకరంగా క్యాండిల్ సర్వీస్ అద్భుతంగా జరిగించారు. అందరిని బట్టి దేవునికి వందనాలు. ఈ యొక్క కార్యక్రమం కొరకు ప్రార్థన చేసిన వారందరూ, సహకరించిన వారందరినీ దేవుడు దీవించాలని కోరుకుంటూ, ఇలాగనే రాబో దినాలు ఎల్బీ నగర్ ప్రాంతంలో ఉన్న అందరూ కూడా, యూత్ అందరూ కూడా కలిసికట్టుగా ఉండి అనేకులను ముందుకు నడపాలని, ఈ యొక్క యూత్ ఫెలోషిప్ ద్వారా అనేకులు ఆశీర్వాదం పొందాలని తెలియపరుస్తూ, ఈ అవకాశం మీడియా ద్వారా మరొకసారి మీడియా ముందుకు క్రైస్తవులందరూ కూడా క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటుండగా ఈ మాసం అంతా కూడా సంతోషకరంగా క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవాలని ప్రతి కుటుంబాన్ని మరి సంఘాన్ని దేవుడు దీవించాలని కోరుకుంటూ ఈ యూత్ క్రిస్మస్ ద్వారా తెలియజేస్తున్నాము. దేవుడు దీవించును గాక అందరినీ. మరి మీడియా వారిని కూడా దేవుడు దీవించును గాక. Thank you very much. God bless. మరొకసారి అందరం కలుసుకున్నాం.